హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. ఈరోజు special recipe mashroom fry. Mushrooms ఇలా క్లీన్ చేసుకొని పైన లేయర్ అంతా తీసేసి సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ ఆయిల్ పోసాను నేను ఆల్రెడీ. హీట్ అయ్యాక ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుంటేనే, ఏ కర్రీలో అయినా ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలండి, ఎందుకంటే అవి ఫ్రై కాకపోతే చేదు వస్తుంది.
ఆనియన్.
పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక
ఆనియన్.
ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేశాను నేను.
బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి, మంచిగా కుక్ అవ్వాలి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ చాలా మంచిదండి హెల్త్కి. వీక్లీ వన్స్ అయినా తినాలి, యాక్టివ్గా ఉంటాము. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. పసుపు ఫ్రై అయ్యాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోవాలండి. నేను పెద్దగా కట్ చేశాను, చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. మష్రూమ్స్ వేసుకున్నాక మూత మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలండి. చూద్దాము. మష్రూమ్స్లో ఇలా వాటర్ ఫామ్ అవుతుందండి.
వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కుక్ అయ్యాక ఇందులో కారం
ఇందులో ఇందులో
కొంచెం ఎక్కువనే పడుతుందండి కారం, ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ వేసాం కదా.
ఇందులో
నెక్స్ట్ సాల్ట్ రుచికి సరిపడా, మీరు ఎలా తింటే అలా.
చేస్తే కరిగిపోతుంది.
నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలండి.
నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలండి.
గరం మసాలా కంపల్సరీ వేసుకోవాలండి ఇందులో.
కంపల్సరీ వేసుకోవాలండి. నేను నీళ్ళతో తాగుతా ఉంటా.
ఉప్పు, కారం, గరం మసాలా అవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి.
నేను ఇక్కడ అంటాను.
మష్రూమ్స్ నేను చిన్న పెద్దగా కట్ చేశాను కదా, చిన్నగా కట్ చేస్తే చపాతీలోకి, అన్నంలోకి, ఎందులోకైనా బాగుంటుంది. కాకపోతే పెద్దగా కట్ చేసుకుంటే కొంచెం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుందండి. ఉందో లేదో చూద్దామండి. మంచిగా దగ్గరికి కుక్ అయిపోయిందండి. ఇలా ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. అసలు నేను తినని దాన్ని ఫస్ట్ టైం ట్రై చేసి లాస్ట్ వీక్ ట్రై చేసి తిన్నాను, అందుకే మీకు చూపిస్తున్నాను. గరం మసాలా వేసుకున్నాం కదండి, ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకోవాలి. లాస్ట్లో ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you so much. Please subscribe my channel.